ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న పిట్ కార్యదర్శి దాడి రాజయ్య గారు, ముఖ్య అతిథిగా హాజరైన మన యూనియన్ అధ్యక్షులు, వేజ్ బోర్డు సభ్యులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారు, మన డిప్యూటీ జనరల్ సెక్రటరీ కామ్రేడ్ వీరభద్రయ్య గారు, బ్రాంచ్ అసిస్టెంట్ సెక్రటరీ కొమరయ్య గారు, జిఎం చర్చల ప్రతినిధి బద్రి బుచ్చయ్య గారు, కాంట్రాక్ట్ కార్మిక సంఘం బెల్లంపల్లి రీజియన్ సెక్రటరీ అఫ్రోజ్ ఖాన్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పిట్టు నాయకులు, కమిటీ సభ్యులు, SRP-1 గని కార్మిక సోదరులు, సూపర్వైజర్లు, అధికారులు అందరికీ నమస్కారం. మరి ఇంతసేపు మన కొమరయ్య గారు చెప్పారు, ముఖ్యంగా మనం యూనియన్ గెలిచిన తర్వాత గెలిచిన వారం 10 రోజులు తిరగక ముందే ఇక్కడ కొమరయ్య గారు, దాదాజీ గారు మీ సర్వేయర్ని తీసుకొని జిఎం ఆఫీస్కి వచ్చిన సీతారామయ్య గారి దగ్గరకు వచ్చి, సార్ 2025 మార్చి నుంచి మా మైన్ మూసేస్తామంటున్నారు, మాకు టార్గెట్ ఇవ్వలేదు, 2025 కూడా నడిస్తే మా SRP-1 ఏర్పాటు చేసి 50 సంవత్సరాలు అయితే మేము సంబరాలు చేసుకోవడానికి బాగుంటుంది, ఈ జీవితకాలం ఎట్లయినా పెంచాలి, మీరు దీని గురించి మాట్లాడాలంటే సర్వేయర్ గారు సీతారామయ్య గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ తర్వాత అది సంజయ్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, సంజయ్ రెడ్డి గారు కూడా ఇక్కడ పనిచేశారు చాలా సంవత్సరాలు, సేఫ్టీ ఆఫీసర్గా చేశారు. నేను కూడా ప్రయత్నం చేయటం, అప్పుడు మొదలైన ప్రయత్నం ఏదైతే మనం కొత్త సీమ్ ఓపెన్ చేయాలనుకున్నామో దానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సార్లు మీకు చెప్పాను. ముఖ్యంగా ఏంటంటే ఆ సీమ్ మీద కట్టకొండ గుడిసెలు, శ్యామ్ నగర్ ఇవన్నీ ఉండటం, ఆ మధ్యలో ఉన్న గ్యాప్ 43 మీటర్లు 44 మీటర్లు ఉండటం, కనీసం 60 మీటర్లు లేకపోతే దానికి పర్మిషన్ ఇవ్వరు, అది రూల్. అది అయినా కానీ మనం 10 సార్లు సీతారామన్ గారు కార్పొరేట్లో మాట్లాడటం, డైరెక్టర్ స్థాయిలో, జిఎం స్థాయిలో ఇక్కడున్న ఏజెంట్లు ఎవరు వచ్చినా సరే వాళ్ళని మేనేజ్మెంట్ మన మైనింగ్ ఇన్స్పెక్టర్తో మాట్లాడటం, వాళ్ళు కొన్ని సూచనలు చేయటం, అది ఇవ్వాలి పర్మిషన్ అంటే మీరు ఇవి నిర్ణయాలు తీసుకోండి, అక్కడున్న నీళ్లు డీవాటరింగ్ చేయాలి, అక్కడున్న పైన ఎవరైతే ఇల్లు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఇవన్నీ ప్రయత్నం చేస్తున్నారు. దాంతో పాటుగా ఈ వన్ సీమ్ ఏదైతే ఉందో సుమారు 15-20 సంవత్సరాల క్రితం దానికి క్లే ఉంది, సరిగ్గా లేదు, ప్రమాదాలు జరగవచ్చు అని దాన్ని బంద్ పెట్టారు. దీన్ని కూడా ఓపెన్ చేయాలని చెప్తే సరే ఆ పర్మిషన్ వచ్చేలోపు దీన్ని ఓపెన్ చేయాలని అనుకున్నారు. కానీ దాన్ని ఓపెన్ చేయడానికి ఎవరు ధైర్యం చూపలే మేనేజర్స్ వాళ్ళు. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు, ఏదైనా వాళ్ళ అధికారులు కానీ సూపర్వైజర్లు కానీ కార్మికులు కానీ ఎంత పని చేసినా ఏదన్నా అనుకోని ప్రమాదం జరిగితే, ఏదన్నా చిన్న తప్పు జరిగితే యాజమాన్యం పై స్థాయిలో ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఛార్జ్ షీట్ చేయటం, ఇంక్రిమెంట్ కట్ చేయటం, డీ ప్రమోట్ చేయటం, ప్రమోషన్ ఆపటం చేస్తున్నారు. అందుకని ధైర్యం చేసి ఎవరు నిర్ణయం తీసుకోవట్లేదు. కానీ నాకు తెలిసి మేనేజర్ గారు వచ్చిన తర్వాత వచ్చిన వారం రోజుల్లోనే ఆయన ఒక ప్రపోజల్తో వచ్చాడు. వన్ సీ ఉంది సార్, దాన్ని నేను ఓపెన్ చేస్తానని ఒక డ్రాఫ్ట్ తయారు చేసుకొచ్చి జిఎం గారి దగ్గర డిస్కషన్ చేసేటప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఆయన డ్రాఫ్ట్ చేసి ఇంట్రెస్ట్ తీసుకొని ఈ వన్ సీని ఓపెన్ చేయడానికి డేర్గా స్టెప్ తీసుకొని మీ అందరినీ ఇక్కడ ఉన్న నాయకుల్ని వాళ్ళందరికీ చెప్పి కార్మికుల్ని ఉద్యోగపరిచి ఒక స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వచ్చు. గతంలో మీ మైండ్లో కొన్ని పొరపాట్లు జరిగింది, బాగా చెప్పుకోలేని పొరపాట్లు జరిగింది, నాకన్నా ఎక్కువ మీకు తెలుసు. ఈయన వచ్చిన తర్వాత దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వచ్చి నిన్న ఆదివారం రోజు ఆ స్ట్రీమ్ ఓపెన్ చేశారు. దానివల్ల మీ మైన్ జీవితకాలం ఇంకో 3-4 సంవత్సరాలు, అదేవిధంగా కొత్త సీమ్ కూడా వస్తే ఒక 5-6 ఇయర్స్ మీ మైన్ జీవితకాలం పెరుగుద్ది. దానివల్ల ఏంటంటే మనం డిస్టర్బ్ కాదు, మనకు రావాల్సిన ప్రమోషన్లు వస్తాయి. మీరు గమనించాలి, పోయిన సంవత్సరం ఈ సంవత్సరం అసలు ఏ కేటగిరీ ప్రమోషన్ కూడా మేము ఇవ్వలేదు మేనేజర్. ఎందుకంటే ఇది మూసేస్తారు కదా మైన్ అని. మొన్ననే మేము సీతారాం గారిని తీసుకెళ్లి కార్పొరేట్ లో మేనేజ్మెంట్ గా మాట్లాడారు, ఇక్కడ ఐఈడితో జిఎం గారితో మాట్లాడారు, వాళ్ళ కేటగిరీ ప్రమోషన్లు ఇవ్వాలి అని. సరే మైన్ మూసేస్తారని దాన్ని ఐడెంటిఫై చేయలేదంటే లేదు, ఇప్పుడు మైన్ జీవితకాలం పెరుగుతుంది కాబట్టి దాని కేటగిరీ ప్రమోషన్లు కూడా ఇవ్వాలని మళ్ళీ ప్రపోజల్ రాసి పంపిస్తున్నాం. ఇక్కడ నుంచి మనం పంపించిన తర్వాత కార్పొరేట్ లో అప్రూవల్ చేసుకుని ఇక్కడ ఉన్న పోస్టులను నింపడానికి ప్రయత్నం చేస్తాం. ఇట్లా మనం ప్రయత్నం చేస్తున్న తరుణంలో గతంలో 2-3 సార్లు గేట్ మీటింగ్లు పెట్టినప్పుడు నేనే చెప్పాను, ఇక్కడ నుంచి మనం ఈ గని జీవితకాలం పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం. దానిలో ఒక చిన్న పొరపాట్లు చేయొచ్చు, ఎందుకంటే అవుట్ ఆఫ్ the way కొన్ని పనులు చేయకపోతే మన మైన్స్ నడవు, మీ అందరికీ తెలుసు. As per the rule CMR ప్రకారం నడిపితే మైన్ బొగ్గు ముక్క పైకి రాదు, మన అందరికీ తెలుసు. ఈ మైన్ జీవితకాలం పెంచడాలంటే కొంత ఇది చేయాలి, ఉన్నదాన్ని మనం లేపుకుంటూ పర్మిషన్ లేని చోట బొగ్గు తీసుకుంటూ ఏదో నడుపుకుంటూ పోవాలి, వీలైతే ఈ పర్మిషన్లకి ట్రై చేయాలని చేస్తే కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు దాని మీద కంప్లైంట్లు రాశారు. మైనింగ్ ఇన్స్పెక్టర్కి వాళ్ళకి వీళ్ళకి రాయటం, పేపర్లకు ఇవ్వటం, బయట వాళ్ళకి చెప్పడం, గెలిచిన కార్మిక సంఘం ఏం పనిచేయడం లేదంటాం. మా సంఘానికన్నా ఎక్కువ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలిసిన వాడు ఎవరు లేడు సింగరేణిలో. సింగరేణి కాదు, దేశంలోనే లేడు. మనకన్నీ తెలుసు, కానీ అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి మనం కూడా యాజమాన్యానికి కొంత వెసులుబాటు ఇవ్వాలి. ఇప్పుడు ఆ వెసులుబాటు కాబట్టి ఈ రోజు లాభం ఏంది, రేపు జీవితకాలం పెరిగింది, మైన్స్ మనం అందరం డిస్టర్బ్ కాకుండా ఇక్కడే ఉంటాం, మనకు ప్రమోషన్లు వచ్చే ఉంటే లోపల ఉన్న బొగ్గును మనం తీసుకోగలుగుతాం. ఇవన్నీ లేకపోతే మైన్ మూసేస్తే ఇప్పుడు RK6 బంద్ అయింది. సరే, అది కూడా దాంట్లో ఉన్న కోలంతా తీసేశారు. RK7లో ఇటు RK5లో ఉంది కాబట్టి అక్కడ తీయటానికి లేదు, అది కంపల్సరీ మూసేయాల్సిందే, తప్పని పరిస్థితిలో మూసేశారు. ఆ కార్మికులు ఎంత డిస్టర్బ్ అయ్యారు, మీరు ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి ఎట్లా ఉంటుందో. అలా జరగకుండా మన యూనియన్ బాధ్యత తీసుకుని ప్రయత్నం చేసింది, దాంట్లో సక్సెస్ అయ్యాం. ముఖ్యంగా దాంట్లో మీరందరూ SRP సంబంధించిన కార్మికులు, సూపర్వైజర్లు అందరూ సక్సెస్ అయ్యారు. అందుకే మీ అందరికీ Singareni Collieries Workers Union Srirampur branch తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం గెలిచిన దగ్గర నుంచి ఈ శ్రీరాంపూర్ డివిజన్లో ఎటువంటి అవకతవకలకి ఆస్కారం లేకుండా కార్మికులకు సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ముఖ్యంగా మీకు తెలుసు, మనకు ఉన్న సర్వే జనరల్ మధ్యలోని 108 మందిని నింపుకోవడంలో కానీ, ఆ తర్వాత ఏదైనా ట్రాన్స్ఫర్ పాలసీలో కానీ RK6 బంద్ అయినప్పుడు 669 మంది కార్మికులు వాళ్ళని అన్ని మైన్స్ చేశారు. దాంట్లో కూడా ట్రాన్స్పరెంట్ గా సీనియారిటీ ప్రకారం వాళ్ళు తీసుకున్న ఆప్షన్ ప్రకారం ఆయనకు వచ్చిన సీనియారిటీ ఎక్కడైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అక్కడికి చేసేటట్టుగా.
నంబర్.
ఆ సందర్భంలో మేము చేయాలనుకుంటే ఎన్ని పౌరాలు చేసుకోవచ్చో మీరు ఒక్కసారి ఆలోచించండి.
హలో, నేను 9 గంటలకు ఇంటి దగ్గర ఉంటా.
మేము పౌరాలు చేసుకుంటే నచ్చిన వాడిని తీసుకొని నచ్చిన మైన్లో వేయచ్చు, ఎవరు ఏది మెయిన్ కావాలంటే ఆ మైన్ వేయచ్చు.
9:30.
ఆ విధంగా కాకుండా వాళ్ళకి ఎక్కడ సీనియారిటీ ప్రకారం వస్తుందో అక్కడ మా యూనియన్ లీడర్లు కూడా, మా యూనియన్ లీడర్లు, మా పిట్ సెక్రటరీ, మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ సమ్మో గారితో సహా యాజ్ పర్ సీనియారిటీ వాళ్ళకి ఎక్కడైతే వచ్చిందో ఆ మైన్కి వెళ్ళేటట్టుగా. మా వాళ్ళు చాలా మంది అయితే వెళ్ళారు, జూనియర్లు ఉన్న వాళ్ళు తప్పదు మరి. అట్లా ట్రాన్స్పరెంట్ గా దాన్ని అన్ని చేసాం. అదేవిధంగా శ్రీరాంపూర్ డివిజన్లో ఉన్న మిగతా కార్మికులకు సంబంధించిన పనుల గురించి ప్రతి స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడుతున్నాం. మీ నోటీస్ బోర్డు మీద ఏమేమి మాట్లాడడం ఏమనేది వేస్తున్నాం. దానిలో ముఖ్యంగా మనకి ఇక్కడ SRP 1 నుంచి రాయల్ టాకీస్ దగ్గర వెళ్ళడానికి మనకు లైటింగ్ సౌకర్యం కావాలని దాని మీద మాట్లాడితే అది ఇప్పుడు కార్పొరేట్ లో అది అప్రూవల్ అయ్యేదానికి రెడీగా ఉంది. ఎందుకంటే అక్కడ మనం లైట్ వేయడానికి వీల్లేదు. ఒక పక్క HT line ఉంది, HT line కింద LT line వేయడం సాధ్యం కాదు, అది గవర్నమెంట్ కి సంబంధించిన లైన్, అది రోడ్డు కూడా గవర్నమెంట్దే. కాబట్టి అక్కడ ఏదో కుదరదంటే చివరికి సోలార్ ల్యాంపులు పెట్టాలని ఒక ప్రపోజల్ తెచ్చాం. అక్కడ సోలార్ ల్యాంపులు పెట్టడానికి యాజమాన్యం ప్రతిపాదనలు పంపించింది, అవి కూడా వస్తాయి. దాంతో పాటుగా మన శ్రీరాంపూర్ డివిజన్లో ఉన్న ఇక్కడ మనకు ప్రగతి స్టేడియం ఉంది, శాంతి స్టేడియం ఉంది, ప్రాణహిత స్టేడియం ఉంది, మనోరంజన సముదాయం ఉంది. ఆ కార్మికులకి సంక్షేమానికి సంబంధించి అక్కడ ఈ 4 స్టేడియంలని వాటన్నిటినీ అక్కడ ఉన్న సౌకర్యాలు మెరుగుపరచాలని మాట్లాడడం. ప్రగతి స్టేడియంలో వాకింగ్ ట్రాక్ దాన్ని రెడీ చేశారు, ఇప్పుడు నడుస్తుంది. శాంతి స్టేడియంలో కృష్ణా కాలనీలో ఉన్న దాంట్లో మనకు పిల్లలు ఆడుకోవటానికి ఒక చిన్న పార్క్ లాగా చేయమంటే మొన్ననే దాన్ని ఓపెన్ చేశారు. అక్కడ ఒక ఓపెన్ జిమ్ కావాలని ప్రతిపాదన పెట్టాం, అది కూడా శాంక్షన్ అయ్యి రెడీగా ఉండి వస్తుంది. మన యూనియన్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ ముస్క సమీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా SRP 3 pit కార్యదర్శి మురళీ చౌదరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లా అదేవిధంగా మనోరమ సంఘంలో వాకింగ్ ట్రాక్ ని రిపేర్ చేయించారు. అక్కడ కూడా ఓపెన్ జిమ్ కోసం ఒక ప్రతిపాదన పెట్టాం, అది కూడా శాంక్షన్ అయింది. వచ్చే నెల రోజులు 2 నెలల్లో అక్కడ ఓపెన్ జిమ్ వస్తుంది. అదేవిధంగా అక్కడ ఒక ఫంక్షన్ హాల్ కోసం ఒక హాల్ కోసం ప్రతిపాదన పెట్టాం, అది ఆల్రెడీ కట్టేశారు. దాన్ని మొన్న పోయిన నెలలో ఓపెన్ చేశారు. దానికి మళ్ళీ ఏసీ సౌకర్యం కావాలని మొన్న ప్రతిపాదనలు పెట్టాం, అవి కూడా కార్పొరేట్ పోయింది. అదేవిధంగా ఏదైతే ప్రాణహిత స్టేడియం నాగార్జున క్వార్టర్స్ కి చివరుందో అక్కడ ఆల్రెడీ ఓపెన్ జిమ్ ఒకటి స్టార్ట్ చేశాం. అదేవిధంగా అక్కడ కూడా పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు ఒకటి ఇచ్చేయమన్నా, దానికి కూడా వాకింగ్ ట్రాక్, దానికి ఫెన్సింగ్, అదేవిధంగా ఆ గ్రౌండ్ ని ఇచ్చేసి అక్కడ ఒక హాల్ పెద్దది కట్టాలని ప్రతిపాదన చేశాం. అది కూడా త్వరలోనే 2-3 నెలల్లో ఆ పని కూడా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మైళ్ళ మీద సంబంధించి అన్ని మైళ్ళ మీద రెస్టారెంట్లు కట్టాలని, అదేవిధంగా కబోర్డ్స్ తీసుకురావాలని దాన్ని మనం మాట్లాడాం. అవన్నీ ప్రతిపాదనలు కార్పొరేట్కి వెళ్ళినాయి. మీ మైన్ కూడా మీ మైన్ జీవితకాలం లేదు కదా అని వాళ్ళు పోయినసారి దాకా వాళ్ళు ఇచ్చేశారు. ఇప్పుడు పోటీ నెలలోనే మనకు దీని జీవితకాలం పెరుగుద్దని మళ్ళీ మీకు సంబంధించి ఈ రెస్టారెంట్ రిపేర్ చేయాలి, దాంట్లో కబోర్డ్స్ పెట్టాలని, అదేవిధంగా పక్కన ఫోర్ వాళ్ళ ఫిట్టర్లు వాళ్ళు ఉండే రూమ్ ఏదైతే ఉందో పైన కప్పు కారుతుంది, దాన్ని అంతా సీలింగ్ రిపేర్ చేయాలని, అదేవిధంగా అక్కడ లైన్ మీద రూమ్ ఒకటి ఉంది, సీట్లన్నీ పగిలిపోయి ఉన్నాయి. నేను ఒక రోజు వచ్చి ఇవన్నీ చూసేదాన్ని. మీరందరూ లోపల దిగారు, పిట్ సెక్రటరీని తీసుకొని అన్ని చూసి అవి ప్రతిపాదనలు పెట్టాం, అవి కూడా రెడీ చేస్తారు. అదేవిధంగా అన్ని మైళ్ళ మీద కబ్బోర్లు కట్టాలని మీరు చూసారు, మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. ప్రతి మైలు కూడా మనం వచ్చిన తర్వాత అక్కడ కార్మికులకు సంబంధించిన రెస్టారెంట్లు కానీ రూమ్లు కానీ అయితే వన్వేలో ఒక 18 రూమ్లు కట్టారు, ఇంకా కడుతున్నారు అక్కడ. అదేవిధంగా టాయిలెట్ కట్టడానికి, అదేవిధంగా షెడ్ ఎక్స్టెన్షన్ చేయడానికి, ఏసీలో కూడా సైకిల్ షెడ్ ఎక్స్టెన్షన్ చేయడానికి, అక్కడ ఉన్న షెడ్లు ఎక్స్టెన్షన్ చేయడం, పంపు సెక్షన్ కి షెడ్ కట్టడం, అక్కడ టాయిలెట్స్ నిర్మించడం, ప్రతిదీ ప్రతి మైలుకు సంబంధించిన మౌలిక సదుపాయాల మీద మేము ఇక్కడ మాట్లాడి చేస్తున్నాం. మిగతా విషయాలు అదేవిధంగా మీరు గుర్తించాలి. ఇదే సందర్భంలో మనం గెలిచిన నాటికి ఆర్కే న్యూటెక్ అనేది కూడా మూసేస్తామన్నారు. అంతకుముందే రెండు సంవత్సరాల క్రితమే ఆర్కే న్యూటెక్ ని మూసేస్తామని అక్కడున్న కార్మికులు మిగతా మనకి ట్రాన్స్ఫర్ చేశారు. మనం వచ్చిన తర్వాత అది కూడా మాట్లాడారు. మాట్లాడి దానికి కూడా సౌత్ సైడ్ ప్రాపర్టీ ఉంది. యాజమాన్య ఉద్దేశం ఏంటంటే RK7 Newtech కి సంబంధించి RK5 నుంచి ఒక 4-5 సంవత్సరాలు అయితే ఓపెన్ కాస్ట్ వస్తుంది, mega open cast. Open cost లో ఆ బొగ్గు తీసుకోవచ్చు, ఇప్పుడు తీసుకోకపోయినా ఏం కాదు అనేది యాజమాన్యం విధానం.
మన యూనియన్ ఉంది, ఇప్పుడున్న కార్మికులు ఏమవుతారు, అది ఆపేస్తే బొగ్గు తీయకుండా ఉంటే ఉన్న కార్మికులు డిస్టర్బ్ అవుతారు కాబట్టి ఉన్న మనిషిని కంటిన్యూ చేయాలి. సింగరేణిలో ఎదురుగా కొత్త మనిషి రావట్లేదు, వీటిని వదిలిపెడితే ఎట్లా అని మన ప్రతిపాదనలు తీసుకెళ్లి సీతారామయ్య గారు కార్పొరేట్ లో మాట్లాడి ఆ న్యూటెక్ మైన్ కూడా సౌత్ సైడ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో అది తీయడానికి నిర్ణయం తీసుకునేటటువంటి దేశం. ఆ న్యూటెక్ కు సంబంధించిన మేనేజర్ ఆఫీసు అక్కడ వెనుక ఒక వాటర్ ట్యాంక్ ఉంది, అవన్నీ తీసేస్తారు. అవన్నీ డిస్కౌంట్ చేసి పడగొట్టి దాని కింద ఉన్న బొగ్గుని తీయడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల దాని జీవితకాలం కూడా ఇంకొక 5 సంవత్సరాలు పెరిగింది. అదేవిధంగా ఐకేఎన్ఏలో మనం గెలిచే నాటికి ఐకేఎన్ఏ మైన్ ని ఎస్డిఎల్ ఇవ్వడానికి ఒక సీన్ అప్పచెప్పారు, 165 కోట్ల రూపాయలు 6 ఎస్డిఎల్ ప్రైవేట్ వాడు నడిపేటట్టుగా. మనం గెలిచిన తర్వాత దాని మీద వ్యతిరేకించాం, అది క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు అది కూడా మనకే ఇస్తున్నారు. దాంతో పాటుగా గతంలో ఓపెన్ కాస్ట్ ప్రతిపాదన ఉంటే ఆ ప్రతిపాదన కూడా వద్దు, అండర్ గ్రౌండ్ కానీ నడపాలి. అది యాక్చువల్గా 2009లోనే బంద్ చేసేవారు. అప్పుడు మనం గెలిచినప్పుడు 2009లో మొట్టమొదటిసారి వారం తిరగక ముందే డిఎల్ఆర్ గారి ప్రసాద్ని అప్పుడున్న డైరెక్టర్ గారిని పిలిపించి ఇదే సీతారామయ్య గారు ఆర్కే మీటర్ ఐకేఎన్ఏ మనమే మైన్ మీదకి వెళ్ళి మన మైనింగ్ స్టాఫ్ నాయకులు ఉండే అప్పుడు రామలింగారెడ్డి గారు, మోహన్ గారు, వాళ్ళని తీసుకెళ్లి ఈ మైన్ ఇప్పుడే మీరు మూసేయద్దు, దీన్ని ఇక్కడ ఎయిర్ షాఫ్ట్ కొడితే ఈ మైన్ జీవితకాలం పెంచొచ్చు. ఐకే 1 ఏదైతే బంద్ అయిందో దాని ప్రాపర్టీ తీసుకొని ఓసీగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది తీసుకురావాలని ప్రతిపాదన చేస్తే దాన్ని ఆపారు. ఈ లోపల మనకి ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ వచ్చింది. మనకి ఈ బ్యాక్ వాటర్ అంతా ఉంటుంది, మనకు వాటర్ ఆగుతుంది. గోదావరిలో నీళ్లు ఉంటున్నాయి కాబట్టి ఓసీ తీస్తే ప్రమాదం అని మళ్ళీ మన దృష్టికి రావడం, మన యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళడం, యాజమాన్యం ఒక బయట ఏజెన్సీని పిలిచి దాని మీద స్టడీ చేయించడం, అది ఓపెన్ కాస్ట్గా నడిస్తే ఆ గోదావరిలో ఉన్న నీళ్లు వచ్చి రేపు ప్రమాదం ఇది జరగచ్చు, ఆ ఓసీ తీయడం చాలా ప్రమాదం, తీయమాకండి అని వాళ్ళు సజెషన్ చేస్తే ఇప్పుడు అది అండర్గ్రౌండ్ మైన్ గానీ నడపడానికి నిర్ణయం తీసుకుంది యాజమాన్యం. ఇంకొక 18-19 సంవత్సరాలు అయితే కానీ అండర్గ్రౌండ్ కానీ లాగానే నడుస్తుంది. అట్లా మన యూనియన్ గా గెలిచిన తర్వాత మనం ఎలాబరేటెడ్ గా అంటే విశాల హృదయంతో కార్మికులందరికీ సంబంధించిన పనులు, అదేవిధంగా సింగరేణి మనుగడ కోసం పనిచేస్తాం. ఏదో మిగతా సంఘంలాగా పైరవీలు చేసుకోవడము, లేదంటే డిప్రెషన్ ఇప్పించడము, కింద వాళ్ళని పైన పెట్టడము, సర్వీస్ పెట్టడము చేయడానికి ఎక్కువగా మన యూనియన్ ఇంట్రెస్ట్ చూపేది. ఆ పనులు అయిపోతాయి. ఒకళ్ళకి సర్వీస్ కావాలంటే నేను ఒక స్టిక్కర్ వేసుకొస్తే జిఎం గారి దగ్గర నుంచి సర్వీస్ వస్తుంది. ఒక డిప్రెషన్ కావాలంటే ఒక 20,000 డిప్రెషన్ ఇస్తారు. కానీ అది పర్మనెంట్ గా అందరికీ సంబంధించిన పనులు ఉండవు, ఏ ఒకరికి ఇద్దరికి సంబంధించిన పనులు ఉన్నాయి. అది కూడా చేస్తాం. ఎవరికి చేస్తాం? ఆరోగ్యం బాగలేని వాళ్ళకి, వాళ్ళకి వయస్సు ఎక్కువ ఉన్న వాళ్ళకి చేస్తాం. మన నాయకులకు మనం డబ్బులు తీసుకొని పైరవీల ద్వారా అట్లాంటి పనులు చేయాలి.
ఈ ఏవైతే శాశ్వతమైన పనులు ఉన్నాయో అవి లాంగ్ టర్మ్ కొంచెం టైం పట్టింది. ఒక పని మొదలు పెట్టిన తర్వాత మనం ప్రతిపాదన తీసుకురావాలి, యాజమాన్యం ప్రతిపాదన తయారు చేయాలి, అప్రూవల్కి కార్పొరేటర్లు అప్రూవల్ రావాలి, ఆ శాంక్షన్ అయిన తర్వాత దాన్ని టెండర్ వేయాలి, టెండర్ అయిన తర్వాత కాంట్రాక్టర్ మొదలుపెట్టి పని చేయాలి. ఇంత ప్రాసెస్ ఉంటుంది. అందుకని డిలే అవుతాయి తప్పితే తప్పకుండా వీటన్నిటి మీద చేస్తున్నాం. మీకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైనా మీకు సంబంధించిన కార్మికులకు ఏ రోజుకి ఆ రోజు పనులు మా సెక్రటరీలు ఉన్నారు, చేస్తున్నారు. వాళ్ళతో కాని పనులు మా దృష్టికి తీసుకురండి, మేము తప్పకుండా చేస్తాం. ప్రతిరోజు మన యూనియన్ ఆఫీస్ నర్సాభవన్ ఏదైతే ఉందో సాయంత్రం 5 కాడ నుంచి 8 వరకు ఓపెన్ ఉంటుంది. మనకు ఒక టైపిస్ట్ ఉన్నాడు, అక్కడ ఒక మన ఆఫీస్ బాయ్ ఉంటాడు. మీకు సంబంధించిన పనులు ఏదైనా ఉంటే వాటిని టైప్ చేసి డ్రాఫ్ట్ చేసి టైప్ చేసి ఇవ్వడానికి అక్కడ ఉంటారు. మీరు తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, దాన్ని పరిష్కారం చేస్తాం. అదేవిధంగా ప్రతి నెల మేము ఒక 10 పాయింట్లు జిఎం గారి దృష్టిలో మాట్లాడతాం. జిఎం గారితో వాటికి సంబంధించి మనం నోటీస్ బోర్డు మీద వేస్తున్నాం. మీరు ఆ నోటీస్ బోర్డు ఎప్పటికప్పుడు చదవండి, మేము ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అని. మీకు తెలిసిన పనులు ఏదన్నా యూనియన్ కాలనీలకు సంబంధించింది కానీ, మన సర్వీస్ కండిషన్లకు సంబంధించింది కానీ, మీ ఇంక్రిమెంట్లు, బేసిక్ అనామలీలు, ఏదైనా ప్రమోషన్లకు సంబంధించి కానీ, మీ మేలుకు సంబంధించి కానీ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని కూడా దాంట్లో పొందుపరిచి జిఎం గారి దగ్గర మాట్లాడి దాన్ని పరిష్కారం చేయడానికి మేము ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ.